ఎవరి వల్ల వచ్చింది? ఇప్పుడు అందరూ పోటీలు పడుతున్నారు. ఇవాళ నిన్న మొన్నటి వరకు మన కేసీఆర్ గారు, మీ ఎమ్మెల్యే, మీ ముఖ్యమంత్రి గారు, ఆయన సమైక్యతా దినం పేరుతో నడిపాడు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలనా దినం పేరుతో జరుపుతున్నారు. ప్రజాపాలన అంటే ఏంటి, సమైక్యతా దినం అంటే ఏంటి మాకు అర్థం కావట్లేదు. ఇది సమైక్యతా దినం, ప్రజాపాలనా దినం, ఈ పేర్లు ఎప్పుడు రోజు మనం వినే విలీనం పేరు ఎందుకు చెప్పట్లేదని మేము అడుగుతున్నాం. దాని అంతర్గత వచ్చిందా తెలంగాణ, దాని అంతర్గత విలీనం జరిగిందా అని మేము అడుగుతున్నాం. 4,000-4,500 మంది కమ్యూనిస్టులు మరణించారా లేదా, చరిత్ర ఉందా లేదా అని అడుగుతున్నాం. చరిత్రను ఎందుకు మర్చిపోతున్నారు? చరిత్రను గుర్తు చేయాలంటే ఎందుకు భయపడుతున్నారు? కమ్యూనిస్ట్ పార్టీ పేరు చెప్పాలంటే ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు మీరు అంటే మీరు ఇవాళ పేరు పెట్టే చాకలి ఐలమ్మ ఎవరు? ఆమె కమ్యూనిస్ట్ బిడ్డ. దొడ్డి కొమరయ్య ఎవరు? కమ్యూనిస్ట్ బిడ్డ. మగ్దూమ్ మొహిద్దీన్ ఎవరు? అక్కడ మన హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ పైన ఉన్నటువంటి అమరుడు బొమ్మ ఉంది, మగ్దూమ్ మొహిద్దీన్. ఎవరైనా కమ్యూనిస్ట్ బిడ్డ. మొన్న చనిపోయిన గద్దర్ ఎవరు? కమ్యూనిస్టులే. మీరు ఎవరినైనా తీసుకోండి, ఈ పోరాటాలు చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు ఆ రోజుల్లో కమ్యూనిస్టులే. కమ్యూనిస్టుల్ని మీరు ప్రస్తావన చేయకుండా చరిత్రలో అణచాలనుకుంటే మళ్ళా ఉవ్వెత్తున ఎగిసి పడుతుంది కమ్యూనిస్ట్ చరిత్ర. తాత్కాలికంగానే మీ విజయాలు ఎవరి అయినా కానీ, మీ పాలక పార్టీలు ఇవాళ ఒకళ్ళు ఉంటారు, రేపు ఒకళ్ళు ఉంటారు. ఇవాళ అధికారంలో ఉండేవాడు అది నేను శాశ్వతం అనుకుంటాడు. అధికారం దిగిపోయిన తర్వాత నీ పార్టీకే దిక్కు ఉండదు. ఇవాళ కేసీఆర్ గారి పార్టీ ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ మేము ఉంటాం, కమ్యూనిస్ట్ పార్టీ ఉంటాం. 100 ఏళ్ళు రేపు మా డిసెంబర్ 26కి 100వ ఏటలో ప్రవేశిస్తున్నాం.